పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి విషయం చూసుకుంటే ప్రభుత్వం కూడా ఆదేశాలు జారీ చేస్తుంది. అటవీ భూములను ఆక్రమించారు, అందులో ఫామ్ హౌస్ కట్టారు, ఆయన మీద చర్యలు తీసుకోండి అని చెప్పి ఇప్పటికే ప్రభుత్వం ఆదేశించడం, ఆయన ప్రెస్ మీట్ పెట్టి కావాలనే టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తుంది. రేపు 2029లో కానీ ఒకవేళ జమిలీ ఎన్నికలు వస్తే వైసీపీ అధికారంలోకి వస్తుంది, ఖచ్చితంగా ఎవరైతే ఇందులో ఉన్నారో వాళ్ళందరినీ ఉరికించి కొడతాం, స్టేషన్లోకి లాగుతాం, అరెస్టులు చేస్తాం అని చెప్పేసి డైరెక్ట్గా ఆయన వార్నింగ్ ఇస్తా ఉన్నారు ప్రెస్ మీట్ పెట్టి. ఏంటి ఏం చెప్తారు దీని గురించి?
అంటే అలా ఉరికిచ్చి కొట్టడం మాకు కూడా తెలుసు పెద్దిరెడ్డి గారు, మీరు తెలుసుకోవాల్సింది. ఎందుకంటే మా పార్టీ విధానం కానివ్వండి, మా బాబు గారు నిర్ణయానికి కట్టుబడి ఉన్నామే తప్ప మీరు చేసినటువంటి పాపాలందరికీ అంతా కూడా అంతా ఇంత కాదు. ఎందుకంటే ఒక జిల్లాలకు జిల్లాలకే ఆక్రమించుకొని ఫామ్ హౌస్లు కట్టుకున్నటువంటి నీచ చరిత్ర, ల్యాండు, శాండు, వైను ఎన్ని రకాలుగా, మద్యం ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలుగా రాష్ట్రాన్ని ఎన్ని రకాలుగా దోచుకోవచ్చో మీరు చేసి చూపిస్తే, పరిపాలన చేసి ప్రజలకు వరాలు ఎలా ప్రజలకు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ని ఎలా అందజేయాలని చెప్పి బాబు గారు తపన పడుతూ నిన్నగాక మొన్న మన లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు దావోస్ వెళ్ళి భారీ స్థాయిలో పెట్టుబడులను ఆంధ్రప్రదేశ్కి ఆకర్షించడం జరిగింది. లాస్ట్ టైం మీ కోడిగుడ్డు మంత్రి దావోస్లో మైనస్ డిగ్రీస్ ఉంటాయి కాబట్టి అక్కడ నేను స్నానం చేయలేను కాబట్టి మాట్లాడలేను, నాకు మాటలు రావని చెప్పి ఆంధ్రప్రదేశ్లో కూర్చొని సుత్తి చెప్తా, ఇవాళ మీరనే ఏదైతే ముసలాయన 70 సంవత్సరాలు పద్దాకల ఎటకారంగా మాట్లాడుతూ ఉంటారో ఆ 70 సంవత్సరాల నవ యువకుడు ఇవాళ వెళ్ళి కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. అదంతా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానివ్వండి, యువత కానీ గమనిస్తానే ఉన్నారు. మరో విధంగా మీరు చేసినటువంటి ల్యాండు, శాండు, రకరకాల మాఫియాను కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిశ్చితంగా గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే జిల్లాలకు జిల్లాలు మీరు కబ్జా చేసి ఫామ్ హౌస్లు కట్టుకొని అక్కడ ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులందరినీ కూడా ప్రాణభయాలతో పరిగెత్తిస్తే, ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు మేము అండగా ఉంటామమ్మా, మీ ఆస్తులు మీ పొలాలు మీకు అప్పచెప్తామని చెప్పి వాళ్ళ ఆస్తులు వాళ్ళకి ప్రజలకు అప్పచెప్తుంటే ఓర్చుకోలేని పరిస్థితుల్లో ఇవాళ మీరు రేపొద్దున మా గవర్నమెంట్ వస్తుంది, రేపొద్దున మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంకా మిమ్మల్ని ఉరికెత్తిచ్చి కొడతాం. ఉరికెత్తిచ్చి కొట్టడం మాకు కూడా తెలుసు, కానీ మా నాయకుడు కానివ్వండి, మా పార్టీ విధానం అది కాదు కాబట్టి మీరు ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూర్చొని ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారే తప్ప మా నాయకుడు కానీ మమ్మల్ని ఒక సైగ చేస్తే ఇప్పుడు అక్కడక్కడ విప్పుతున్నటువంటి మీ వైసీపీ బోగస్ గొంతులన్నింటినీ కూడా మేము మూయించగలమని చెప్పి మరొకసారి తెలుసుకోండి. ఎందుకంటే ప్రజలు చూస్తూ ఉన్నారు, ప్రజలు మీకన్నా నాకన్నా చాలా విఘ్నులు. ఎందుకంటే రాష్ట్రంలో మీరు 30 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిపోయిన పరిస్థితిని రాష్ట్ర ప్రజలందరూ కూడా చూసి ఇవాళ కూటమి ప్రభుత్వం అయితేనే మన ఆంధ్రప్రదేశ్లో మనం ప్రశాంతంగా జీవించగలుగుతామనే నిర్ణయం తీసుకొని అందరూ కూడా 164 స్థానాలతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. ఇకనైనా మీరు బుద్ధి తెచ్చుకొని ప్రజలకు ఏం చేయగలరో ఏమి చేయాలో సూచనలు సలహాలు, అది కూడా ప్రెస్ మీట్ల ముందు కాకుండా, ఎందుకంటే 10 11 మీకు ఇచ్చారు కాబట్టి ఆ 11 వాల్యూ అన్నా నిలబెట్టుకొని రేపొద్దున ఆ 10 11 రావాలన్నా మీరు అసెంబ్లీకి వెళ్ళి జనాల సమస్యల మీద మాట్లాడాలని చెప్పి వైసీపీ నాయకులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అంటే ఇప్పటికే ప్రజల్లో పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చేసింది కూటమి ప్రభుత్వం మీద. డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే వైసీపీ నాయకుల మీద కానీ కార్యకర్తల మీద కానీ ఈ విధమైన కేసులు పెట్టి అరెస్టులు చేస్తూ ఉన్నారని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ మిగతా వైసీపీ నాయకులను ఆరోపణలు చేస్తున్నారు.
నిజంగా మీరు చేసినటువంటి విధంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం కానీ కేసులు పెడితే, ఎందుకంటే ఆ రోజున చిన్న చితకా సమస్యలు, ప్రజల సమస్యలు ప్రజలకి అందట్లేదురా బాబు అని మేము రోడ్డు మీదకి వెళితే ఒక్కొక్కళ్ళ మీద 20-30 కేసులు పెట్టిన మీ చరిత్రలన్నీ కూడా అందరికీ తెలుసు. అలా కానీ టీడీపీ గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంటే ఇవాళ ఏ ఒక్కళ్ళు కూడా మీరు ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా భయపడేవాళ్ళు. అలాంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, కూటమి ప్రభుత్వం ఉన్న చాట, బాబు గారు ఉన్న చాట అలాంటి పరిస్థితులు ఉండవు. ఎందుకంటే ఆయన జనం కోసం తపన పడి పనిచేసే మనిషే తప్ప ప్రతిపక్షాల మీద కక్షపూర్తిగా వ్యవహరించే నాయకుడు కాదు. కాబట్టే గతంలో మీ నాయకులు కూడా మాట్లాడి నిన్న మొన్న కూడా ప్రెస్లో మీ నాయకులు కూడా మేము మీ భార్యల జోలికి కూడా ఇళ్లలో వచ్చాము, కానీ చంద్రబాబు నాయుడు గొప్ప మనిషి కాబట్టి మా ఇళ్లలో వాళ్ళ జోలికి వెళదామన్నా కానీ రాలేదు అని మీరే వైసీపీ నాయకులే వాళ్ళ ప్రెస్ మీట్లు పెట్టి చెప్తా ఉన్నారంటే తెలుగుదేశం పార్టీ పద్ధతి కానివ్వండి, కూటమి ప్రభుత్వం పద్ధతి కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారి పద్ధతి కానివ్వండి అందరికీ తెలుసు. కాబట్టి మీరు కళ్ళబొల్లి మాటలు చెబితే నమ్మే పరిస్థితుల్లో జనాలు లేరు. నేను మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీకు 10 11 జనాలు ఇచ్చారు, ఆ పదన్నా రేపొద్దున్న నిలబెట్టుకొని కనీసం పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గెలవాలంటే అసెంబ్లీకి రండి, అసెంబ్లీకి వచ్చి మీ వాణిని వినిపించి జనాలకి మీరు చేయదలుచుకున్న మేలేంటో. ఎందుకంటే గతంలో కూడా మన కృష్ణా జిల్లా ఇటు మన ఆంధ్రప్రదేశ్లో తుఫాను వస్తే చూసాం, వచ్చి మీ జగన్మోహన్ రెడ్డి కోట్ల రూపాయలు 2 కోట్ల రూపాయలు కోటి రూపాయలు ప్రకటించిపోయాడు. ఎక్కడా రూపాయి రిలీజ్ చేసిన దాఖలా పోలేదు, ఎక్కడా ఒక పులిహార పొట్లం ఇచ్చిన దాఖలా కూడా పోలేదు. మీరు ఎందుకంటే జనాల్లో మీకు సపోర్ట్ లేదు, జనాలు మిమ్మల్ని చేత్కరించుకుంటున్నారనే విషయం మీకు తెలుసు కాబట్టే మైకుల ముందు మాట్లాడుతూ ఉన్నారే తప్ప జనాల్లోకి రావట్లేదు. మీ పులివెందుల పులి సంక్రాంతి తర్వాత జనాల్లోకి వస్తూ ఉందని చెప్పి ఓ ప్రలోభాలు పలికారు. సంక్రాంతి అయిపోయి నెల రోజులు అయిపోయింది, ఇంతవరకు మీ పులి ఎక్కడ ఉందో ఎవరు కనపట్టలేదు. కాబట్టి కనీసం జనాల్లోకి రాలేకపోయినా అసెంబ్లీలోకి వచ్చి మీ బాధలు జనాల బాధలు చెప్పుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.